చెప్పు.
వెంకటేశ్వర స్వామి కోసం పిండి దీపాలు తయారు చేసుకునే విధానం. కావలసినవి: బియ్యం పిండి హాఫ్ కేజీ, సన్నగా తురిమిన బెల్లం కొద్దిగా, అరటిపండు కొద్దిగా, ఆవు నెయ్యి కొద్దిగా, ఆవు పాలు సరిపడా. ముందుగా బియ్యం పిండిని తీసుకుందాం. బియ్యం పిండిని బౌల్లోకి తీసుకోవాలి. కొద్దిగా పొడి పిండిని పక్కన ఉంచుకోవాలి. బియ్యం పిండిలో ముందుగా తురుముకున్న బెల్లం, కొద్దిగా ఆవు నెయ్యి, కొద్దిగా అరటిపండు, వేసుకోవాలి. దీనిలో చేత్తో బెల్లాన్ని అరటిపండుని మెత్తగా చేస్తూ కలుపుకోవాలి. తర్వాత పాలతో మిక్స్ చేయాలి. పాలతో వేస్తేనే విరగకుండా ఉంటాయి. వాటర్ వేస్తే విరిగిపోతాయి. ఇలా పాలతో గట్టిగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకోవాలి. వీలైనంత గట్టిగా చేసుకోవాలి. మెత్తగా మిక్స్ చేస్తే పగుళ్ళు వచ్చేస్తాయి. అందుకే పిండిని గట్టిగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ కలపొద్దు, వాటర్తో చేసిన పగుళ్ళు వస్తాయి. ప్యూర్ ఆవు పాలతో కలిపితే అసలు పగుళ్ళు రావు.
ఇలా చక్కగా గట్టిగా మిక్స్ చేసుకోవాలి. పిండి అస్సలు మెత్తగా ఉండొద్దు. ఈ బెల్లం, అరటిపండు అంతా కరిగిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా గట్టిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో అరటిపండు వేసాం కదా, అది ఆప్షనల్, వేస్తే వేయొచ్చు, లేకపోతే లేదు. దీన్నే చలిమిడి అంటారు. దీన్ని దేవునికి నైవేద్యంగా పెట్టొచ్చు, ఒక ప్రసాదం కింద పెట్టొచ్చు. ఇలా గట్టిగా కలుపుకున్న దాన్ని ఒక 10 మినిట్స్ వదిలేయాలి. ఈ పిండిని 10 మినిట్స్ నాననివ్వాలి. అంటే తురిమిన బెల్లం కరిగిపోయి పిండిలా అయ్యేదాకా ఒక 10 మినిట్స్ వదిలేయాలి. ఒక 10 మినిట్స్ 10 నిమిషాల తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకొని, పిండి మెత్తగా అనిపిస్తే పొడి పిండితో కలుపుకోవాలి. పిండి ఎంత గట్టిగా ఉంటే అంత బాగా వస్తాయి పిండి ప్రమిదలు. మెత్తగా ఉంటే తొందరగా విరిగిపోయి పగిలిపోయి దీపం నుంచి ఆయిల్ బయట బయట కారిపోతుంది. కాబట్టి ఈ పిండిని వీలైనంత గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కలిపిన పిండిని 9 పిండి ముద్దలుగా చుట్టుకోవాలి. ఎందుకంటే ప్రొద్దున 7 పిండి దీపారాధనలు, సాయంత్రం 2 పిండి దీపారాధనలు. కాబట్టి రెండింటికి కలిపి ఒకేసారి నేను 9 దీపాలను చేసుకుంటున్నాను, 9 పిండి ప్రమిదలను చేస్తున్నాను. అందుకని 9 ముద్దలుగా కడుతున్నాను ఈ పిండిని. 9గా కట్టి 7ఏమో ఎప్పుడు యూజ్ చేస్తాను, 2ఏమో సాయంత్రం వెలిగిస్తాను.
ఒకే షేప్లో ఏడింటిని పెట్టుకోవాలి. 9గా చేశాను. ఒకే షేప్ రావడానికి చూసుకోవాలి. అన్నీ ఒకే సైజులో ముద్దలని కట్టుకోవాలి. మెత్తగా అనిపిస్తే పిండి కలుపుతూ కట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని గట్టిగా చూడాలి. గట్టిగా ప్రెస్ చేసి చూస్తే మెత్తగా అనిపిస్తే మళ్ళీ కొంచెం పొడి పిండితో మిక్స్ చేయాలి. పిండి ఏమాత్రము మెత్తగా ఉండకూడదు, ఎందుకంటే మెత్తగా ఉంటే తొందరగా పగిలిపోతుంది, విరిగిపోతుంది, నూనె బయటకు వచ్చేస్తుంది. కాబట్టి వీలైనంత గట్టిగా కట్టుకోవాలి. ఇట్లా ఒక ముద్ద చేసుకున్న తర్వాత పర్ఫెక్ట్ పిండి ప్రమిదల కోసం ఒక గ్లాస్లో, ఇది చిన్న చిన్న గ్లాస్లో పొడి పిండి వేసి ఈ ముద్దని పెట్టి ఈ చపాతీ కర్రతో ఇలా ప్రెస్ చేస్తే పర్ఫెక్ట్ షేప్లో పిండి ప్రమిద రెడీ అయిపోతుంది. దీన్ని ఇలా దేవుడి దగ్గర ఉంచాలి. ఇలాగే అన్నిటినీ చేసుకోవాలి. ముందుగా కొంచెం పిండి వేయడం, ఇందులో పెట్టడం, పిండిని చపాతీ కర్రతో ఒత్తడం, వచ్చేస్తుంది బయటకి. పిండి వేయడం, రౌండ్గా చుట్టుకోవాలి, పగులు లేకుండా. పెట్టేసి చపాతీ కర్రతో ఒత్తేయాలి.
ఈజీగా ఇలా పిండి ప్రమిదలని పర్ఫెక్ట్గా నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చాయో తిరిగి కామెంట్లో నాకు చెప్పండి. Easy way.